మిత్రులందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో Act thirty of two thousand twenty three Contract Employees Regularization Act అన్నటువంటి దాన్ని తీసుకురావడం జరిగింది. వన్ వన్ ఫోర్ జీవోని కూడా తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ Act thirty two thousand twenty three one one four G O ప్రకారము కొన్ని గైడ్లైన్స్ని కూడా రూపొందించడం జరిగింది. ఇక్కడ కామన్ గైడ్లైన్స్ ఉన్నాయి, స్పెసిఫిక్గా కొన్ని గైడ్లైన్స్ ఉన్నాయి. కామన్ గైడ్లైన్స్ ఏంటి? ఇనిషియల్ అపాయింట్మెంటు నోటిఫికేషన్ ప్రకారం ఉండాలి. ఈ నోటిఫికేషన్ అనేది ఒక జీవో ప్రకారం ఉండాలి. మీరు ఏ పోస్టులు అయితే అపాయింట్ అయ్యారో దానికి సంబంధించి జీవో ఉండాలి. అంటే నోటిఫికేషన్కు జీవో ఉండాలి, అపాయింట్మెంట్ ఆర్డర్ ఉండాలి, రోస్టరు, రూల్ ఆఫ్ రిజర్వేషన్ వీటన్నిటిని పాటించి ఉండాలి. ఇవన్నీ పాటించి ఉంటే మీకు ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. అదేవిధంగా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు జాయిన్ అయ్యి ఇప్పటికీ కొనసాగుతూ ఉండాలి, ప్యూర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్లో ఉండాలి అన్నటువంటి కామన్ గైడ్లైన్స్ ఉన్నాయి. తర్వాత స్పెసిఫిక్ గైడ్లైన్స్ కూడా వాళ్ళు తయారు చేయడం జరిగింది. ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎవరు అప్లికేషన్ తీసుకుంటారు, ఆన్లైన్లో ఎవరు అప్లోడ్ చేస్తారు, ఈ విధంగా అప్లై చేసినటువంటి అప్లికేషన్లు ఫోర్ లెవెల్స్లో రీచ్ అవుతాయి. H O D level, secretary level, D T A level, తర్వాత ఫైనాన్స్కి ఈ విధంగా ఫోర్ లెవెల్స్లో రీచ్ అవుతాయి అన్నటువంటి గైడ్లైన్స్ రూపొందించడం జరిగింది. ఈ గైడ్లైన్స్ను కొన్ని డిపార్ట్మెంట్స్కి కూడా అప్లై చేయడం జరిగింది. ఇంకా కొన్ని డిపార్ట్మెంట్స్కు అప్లై చేయాలి అని చెప్పేసి గవర్నమెంటు సన్నద్ధమవుతూ ఉంది. వీటన్నిటికీ సంబంధించి కొన్ని డౌట్స్ ఉన్నాయి. కామన్గా చాలామంది అడుగుతూ ఉన్నారు. ఈ డౌట్స్ అన్నింటినీ క్లారిఫై చేద్దామన్నటువంటి ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న మనవి, దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాకు మంచి జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. ఇంకొక మనవి ఏంటంటే ఈ వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూడండి. మొదటి నుంచి చివరి వరకు చూస్తే మీకు వచ్చినటువంటి డౌట్స్ మొత్తం క్లారిఫై అవుతాయి. ఇక్కడ చూడండి, నోటిఫికేషన్ లేకుండా మేము అపాయింట్ అయ్యాము, మాకు రెగ్యులర్ అవుతుందా అని మొట్టమొదటి ప్రశ్న. నోటిఫికేషన్ లేకుండా అపాయింట్మెంట్ అనేది అసాధ్యం. కాకపోతే కొన్ని సందర్భాల్లో ఏం జరిగింది, కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టు నుంచి వీళ్ళని ఖచ్చితంగా కాంట్రాక్ట్ పోస్టులో అపాయింట్ చేసుకోండి అన్నటువంటివి వచ్చాయి. ఒక్కోసారి ఏం జరిగింది, కంపాషనేట్ గ్రౌండ్స్ కింద ఒక ఎంప్లాయ్ చనిపోతాడు, కాంట్రాక్ట్ ఎంప్లాయ్ చనిపోతే అతని భార్యకు అతని కొడుకు మళ్ళీ ఈ పోస్ట్ ఇచ్చారనుకోండి, దాన్ని కంపాషనేట్ గ్రౌండ్స్ అని అంటారు. అంటే ఈ విధంగా కోర్టు ద్వారా వచ్చినటువంటివి కానీ కంపాషనేట్ గ్రౌండ్స్ కింద కానీ వచ్చినటువంటి వాటికి ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. ఒక్కోసారి ఏం జరుగుతుంది, అస్తవ్యస్త నియామకాలు జరుగుతూ ఉంటాయి. వీటినే అక్రమ నియామకాలు అని అంటున్నాం. అస్తవ్యస్తంగా అడ్డదిడ్డంగా నియామకాలు జరిపితే మాత్రం నోటిఫికేషన్ లేకుండా ఈ నియామకాలు చెల్లవు, వాళ్లకు రెగ్యులరైజేషన్ కాదు. ఇంకొక డౌట్ ఏంటంటే, మాకు అపాయింట్మెంట్ ఆర్డర్ లేదు, అపాయింట్మెంట్ ఆర్డర్ లేకపోతే మాకు రెగ్యులరైజ్ కాదా అని అడుగుతూ ఉన్నారు. అపాయింట్మెంట్ ఆర్డర్కు రెగ్యులరైజేషన్కు సంబంధం లేదు. అపాయింట్మెంట్ ఆర్డర్ లేకపోయినా రెగ్యులరైజ్ అవుతుంది. ఎందుకంటే కొందరికి అపాయింట్మెంట్ ఆర్డర్ ఉండదు, నోటిఫికేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ జీవో ప్రకారం ఉంటుంది, రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటిస్తారు, రోస్టర్ కూడా పాటించి ఉంటారు. కాకపోతే అపాయింట్మెంట్ ఆర్డర్ ఇవ్వలేదు. ఎందుకంటే సెలెక్షన్ ప్రాసెస్ జరిగింది, రిటన్ టెస్ట్ జరిగింది, ఇంటర్వ్యూ జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత వాళ్ళ ఆర్జేడీలు అదేవిధంగా డైరెక్టర్లు, సెక్రటరీలు ఏం చేశారంటే మెయిల్ పెట్టారు, ఫలానా ఫలానా క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళను అపాయింట్ చేసుకోండి అని. ఈ విధంగా మెయిల్ కానీ లేకుంటే ఫోన్ మెసేజ్ కానీ ఇవన్నీ చూసి వాళ్ళు అపాయింట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్ ఉండదు. కాకపోతే నోటిఫికేషన్ ఉంది, జీవో ఉంది, ఆర్ఓఆర్ పాటించారు, రోస్టర్ కూడా పాటించారు కాబట్టి ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. ఇక్కడ అపాయింట్మెంట్ ఆర్డర్కు రెగ్యులరైజేషన్కు సంబంధం లేదు. అపాయింట్మెంట్ ఆర్డర్ లేకపోయినా రెగ్యులరైజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే రోస్టరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలేదు అంటే సెలెక్షన్ ప్రాసెస్ అన్నీ జరిగాయి, నోటిఫికేషన్ ఉంది, జీవో ఉంది, రోస్టర్ కానీ రూల్ ఆఫ్ రిజర్వేషన్ కానీ పాటించలేదు, అప్పుడు మాకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని అడుగుతూ ఉన్నారు. ఇప్పుడు నోటిఫికేషన్ ఇచ్చారండి, జీవో ప్రకారమే ఉంది, పోస్టులు ఫైనాన్స్లో శాంక్షన్ అయ్యాయి. శాంక్షన్ అయిన తర్వాత సరైనటువంటి క్యాండిడేట్లు దొరకలేదు. దొరకనప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే రోస్టరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా అపాయింట్ చేసేసారు. ఈ విధంగా రోస్టరు రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించకుండా అపాయింట్మెంట్ చేస్తే అది ఎవరి తప్పు అంటే అధికారుల తప్పు. కాబట్టి అధికారులు చేసినటువంటి తప్పును వాళ్ళే సరిదిద్దుకోవాలి. ఇక్కడ నోటిఫికేషన్ ఉంది, జీవో ఉంది, అన్నీ సెలక్షన్ ప్రాసెస్ అన్నీ పాటించారు. పాటించిన తర్వాత రోస్టర్ పాటించలేదు. రోస్టర్ పాటించలేదు కాబట్టి వాళ్ళు ఏం చేయాలి అంటే మొత్తం డేటా కలెక్ట్ చేసుకోవాలి. ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు, ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారని కలెక్ట్ చేసిన తర్వాత ఏ కేటగిరీలో ఎంతమంది ఉన్నారు, బీసీ ఎంతమంది ఉన్నారు, ఎస్సీ ఎంతమంది ఉన్నారు, ఎస్టీ ఎంతమంది ఉన్నారు, ఈ విధంగా చూసిన తర్వాత వీళ్ళని అడ్జస్ట్ చేయాలి. ఖాళీలు ఉంటాయి, ఈ ఖాళీలు ఉన్నటువంటి వాటిలో అడ్జస్ట్ చేస్తారు. ఈ విధంగా అడ్జస్ట్ చేసి రెగ్యులరైజ్ చేస్తారు, ఏం ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ చూడండి, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత సర్వీస్లో బ్రేక్ వచ్చింది. ఈ విధంగా బ్రేక్ రావడం వల్ల మాకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని కొంతమంది అడుగుతూ ఉన్నారు. ఇక్కడ జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత బ్రేక్ వచ్చింది అంటే జూన్ రెండు రెండు వేల పద్నాలుగు ముందు వాళ్ళు జాయిన్ అయ్యారు. జాయిన్ అయిన తర్వాత ఇప్పటికీ కంటిన్యూ అవుతూ ఉండాలి, కంటిన్యూ అవుతూ ఉండాలి అన్నటువంటిది రూలు. బ్రేక్ అనేది జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత వచ్చింది అంటే ఏదో ఒక కారణం వల్ల, టర్మినేషన్ వల్ల. టర్మినేషన్ అంటే ఏంది, ఏదైనా ఎంప్లాయ్ తప్పు చేసి ఉంటే టర్మినేషన్ చేసి ఉంటారు. ఒక్కోసారి జూనియర్ లెక్చరర్లు కానీ డిగ్రీ లెక్చరర్లు కానీ వాళ్ళకి సరైనటువంటి పర్సంటేజ్ రాకపోతే, పాస్ పర్సంటేజ్ అంటే వాళ్ళు చెప్పినటువంటి సబ్జెక్ట్లో పాస్ పర్సంటేజ్ రాలేదనుకోండి, అప్పుడు టర్మినేట్ చేసి ఉంటారు. ఈ విధంగా టర్మినేట్ చేయడం వల్ల వాళ్ళకి గ్యాప్ వచ్చి ఉంటుంది. ఈ విధంగా గ్యాప్ వస్తే వాళ్ళకు రెగ్యులరైజ్ కాదు. ఒక్కోసారి ఏమవుతుంది, జూన్ రెండు రెండు వేల పద్నాలుగు తర్వాత వాళ్ళు లీవ్ పెట్టుకొని ఉంటారు. లీవ్ అంటే లాస్ ఆఫ్ పేనే లేండి, అంటే శాలరీ లేకుండా లాస్ ఆఫ్ పే పెట్టుకొని వెళ్ళి ఉంటారు.
ఈ విధంగా వెళ్ళి ఉన్నటువంటి వాళ్ళకు బ్రేక్ వచ్చి మళ్ళీ జాయిన్ అయి ఉంటారు. బ్రేక్ వచ్చి మళ్ళీ జాయిన్ అయి ఉంటే లాస్ ఆఫ్ పే పెట్టుకొని ఉంటే కనుక దాన్ని కన్సిడర్ చేయవచ్చు, ఖచ్చితంగా వాళ్ళకి రెగ్యులరైజ్ అవుతుంది. ఒక్కోసారి ఏమవుతుంది, వెకేషన్ పీరియడ్ వస్తుంది. ఈ వెకేషన్ పీరియడ్ వచ్చినటువంటి దాన్ని జీవోలోనే ఇచ్చారు. ఇక్కడ జూనియర్ లెక్చరర్లకు కానీ డిగ్రీ లెక్చరర్లకు కానీ సమ్మర్ హాలిడేస్ వచ్చినప్పుడు ఈ బ్రేక్ను కన్సిడర్ చేస్తామని జీవోలోనే ఉంది. ఇంకొక డౌట్ ఏంటంటే, నేను ఎస్సీకి సంబంధించిన వాడిని, నాకు బీసీ రోస్టర్లో పోస్ట్ వచ్చింది. హెల్త్ డిపార్ట్మెంట్లో వాళ్ళు ఏం చేశారు, ఎస్సీ పోస్టులలో ఎస్టీ వాళ్ళని నియమించారు. అదేవిధంగా పాలిటెక్నిక్ కళాశాలలో ఏం చేశారు, ఫిజిక్స్ పోస్ట్ ఉంటే గణితం వాళ్ళని తీసుకున్నారు. ఈ విధంగా తీసుకుంటే మాకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ అన్నీ ఉన్నాయండి, నోటిఫికేషన్ ఉంది, జీవో ఉంది, జీవో ప్రకారం పోస్ట్ ఉంది, పోస్ట్ శాంక్షన్డే, ఫైనాన్స్లో శాంక్షన్ అయింది. ఈ విధంగా శాంక్షన్ అయినటువంటి పోస్టులలో అధికారులు ఏం చేశారంటే పొరపాటున కానీ మిగిలిపోయాయి, మనకు పర్సన్ కావాలి, పనిచేసేటువంటి పర్సన్ కావాలి, ఇప్పుడు పని జరగాలి అన్నటువంటి ఉద్దేశంతో ఎస్సీ పోస్టులలో ఎస్టీ వాళ్ళని నియమించారు. ఇక్కడ ఫిజిక్స్ పోస్ట్ ఖాళీగా ఉంటే గణితం లెక్చరర్లను తీసుకోవడం జరిగింది. ఈ విధంగా చేయడం అన్నటువంటిది తప్పే. ఇది అధికారులు చేసినటువంటి తప్పు. అది ఎస్సీనా ఎస్టీనా గణితం పోస్టా అది ఫిజిక్స్ పోస్టా అన్నటువంటిది ఈ అభ్యర్థికి అవసరం లేదు. మీరు నన్ను రెగ్యులరైజ్ చేయండి, నాకు అదంతా సంబంధం లేదు అని అభ్యర్థి అడుగుతాడు. ఏది తీసుకున్నారు ఏమో నాకు తెలియదు, నేను పని చేస్తున్నాను, నాకు రెగ్యులరైజ్ కావాలి అంటాడు. ఈ విధంగా చేసినటువంటి అధికారుల తప్పుకు వాళ్ళే సరిదిద్దుకోవాలి. ఏ విధంగా అంటే మొత్తం డేటా తీసుకొని ఎస్సీ ఎంతమంది ఉన్నారు, ఎస్టీ ఎంతమంది ఉన్నారు, గణితం పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఫిజిక్స్ పోస్టులు ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ చూసి వీళ్ళను అడ్జస్ట్ చేయాల్సి వస్తుంది. ఈ అడ్జస్ట్ చేయాలంటే కొద్దిగా సమయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. అభ్యర్థులు కూడా సహనంతో వేచి చూడాలి. వీళ్ళకి సంబంధించినటువంటి రోస్టర్ ఖాళీగా ఉంటే నియమిస్తారు. ఒకవేళ ఓసీ పోస్టులు ఉన్నాయనుకోండి, మిగిలిపోయాయి అనుకోండి, దాంట్లో అడ్జస్ట్ చేస్తారు. ఈ విధంగా అడ్జస్ట్ చేయాలి, ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. ఇంకొక డౌట్ ఏంటంటే పారామెడికల్ కోర్సెస్ను రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు వైండప్ చేశారు. వీటిని బోధించేటువంటి టీచింగ్ ఫ్యాకల్టీకి కూడా ఇప్పుడు బ్రేక్ వచ్చింది. ఈ విధంగా బ్రేక్ రావడం వల్ల మాకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని అడుగుతూ ఉన్నారు. ఇక్కడ గవర్నమెంట్ ఏం చేసింది, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పదహారు వరకు పారామెడికల్ కోర్సెస్ను వైండప్ చేసింది. దాన్ని బోధించేటువంటి కాంట్రాక్ట్ ఫ్యాకల్టీకి కూడా బ్రేక్ వచ్చింది. వాళ్ళు రెండు వేల పద్నాలుగు వరకు కంటిన్యూగా పనిచేశారు. ఫర్దర్గా రెండు వేల పద్నాలుగు తర్వాత కూడా వాళ్ళు కంటిన్యూగా పనిచేస్తారు. కాకపోతే ఏం చేసింది, గవర్నమెంట్ చేసినటువంటి తప్పు, అక్కడ బ్యాన్ చేయడం వల్ల వాళ్ళకు బ్రేక్ వచ్చింది. గవర్నమెంటే దాన్ని బ్యాన్ చేసింది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు రెగ్యులరైజ్ చేయాలి. రెగ్యులరైజ్ చేయాల్సినటువంటి బాధ్యత గవర్నమెంట్దే. ఇంకొక డౌట్ ఏంటంటే రెగ్యులరైజ్ అయిన తర్వాత కౌన్సిలింగ్ చేస్తారా, ఉన్న చోటనే ఆర్డర్స్ ఇస్తారా అని.
ఇక్కడ కౌన్సిలింగ్ చేయొచ్చు, ఉన్న చోటనే ఆర్డర్స్ ఇవ్వచ్చు, గవర్నమెంట్ యొక్క నిర్ణయం. ఎందుకంటే అక్కడ వేకెన్సీస్ని బట్టి ఉంటుంది. ఇక్కడ నీకు వేకెన్సీ ఉందా లేదా అని చూస్తారు. వేకెన్సీ ఉంటే ఉన్న చోటనే ఇచ్చేస్తారు. వేకెన్సీ లేకపోతే ఒకవేళ డిస్టర్బ్ అయితే రోస్టర్ ప్రకారం వేరే చోటికి వెళ్ళాలి అని అనుకుంటే అప్పుడు కౌన్సిలింగ్ అనేది ఉంటుంది. నీకు దగ్గరలో ఉన్నటువంటి ప్లేస్ను మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే తగిన విద్యార్హతలు లేవు, మాకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని అడుగుతున్నారు. నోటిఫికేషన్ బట్టి ఉంటుందండి. ఇనిషియల్ నోటిఫికేషన్లో ఉన్నటువంటి అర్హతలు నీకు ఖచ్చితంగా ఉన్నాయి కాబట్టి నిన్ను కాంట్రాక్ట్ పోస్ట్లో అపాయింట్ చేసుకోవడం జరిగింది. Initial notification is very very important. Initial నోటిఫికేషన్లో ఉన్నటువంటి విద్యార్హతలు అన్నీ ఉండాలి. విద్యార్హతలు అన్నీ ఉంటేనే కదా నిన్ను సెలెక్ట్ చేసుకోండేది. మళ్ళీ ఇక్కడ పోస్టుకు సంబంధించి కొన్ని స్పెసిఫిక్గా విద్యార్హతలు ఉంటాయి. ఇప్పుడు డిగ్రీ కాలేజీకి సంబంధించినటువంటి లెక్చరర్స్ను అపాయింట్ చేసుకోవడం జరిగింది. అపాయింట్మెంట్ టైంలో వాళ్ళు ఏం చేశారు, పీజీలో వచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. స్లెట్ నెట్ అవన్నీ చూడలేదు, ఈ పర్సంటేజ్ ప్రకారమే అపాయింట్ చేసుకున్నారు, వాళ్ళు పనిచేస్తున్నారు. తగిన విద్యార్హతలు అంటే ఏంటి, స్లెట్ నెట్ ఉండాలి, పిహెచ్డి కానీ ఉండాలి, ఏదో ఒకటి ఉంటేనే డిగ్రీ కాలేజ్ లెక్చరర్కు అర్హత. కాబట్టి స్లెట్ నెట్ కానీ పిహెచ్డి కానీ తీసుకోవడానికి కొంత సమయం ఇవ్వాలి వాళ్ళకి. Two years, three years, five years సమయం ఇస్తే కనుక వాళ్ళు ఆ విద్యార్హతలను పొందేటువంటి అవకాశం ఉంటుంది. నోటిఫికేషన్ ప్రకారం మీకు విద్యార్హతలు అన్నీ ఉంటే మీకు రెగ్యులరైజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే అనెక్జూర్ వన్ ఎవరు ఫిలప్ చేస్తారు? అనెక్జూర్ వన్ ఎవరు ఫిలప్ చేస్తారంటే హెచ్ఓడీలు, ప్రిన్సిపల్స్ కానీ, డైరెక్టర్స్ కానీ, అదేవిధంగా డిస్టిక్ కోఆర్డినేటర్స్ కానీ, డిస్టిక్ లెవెల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు హెచ్ఓడీలు. ఈ హెచ్ఓడీలు అనెక్జూర్ వన్ ఫిలప్ చేస్తారు, వాళ్ళే సర్టిఫికేట్స్ అన్నింటినీ అప్లోడ్ చేస్తారు. ఈ విధంగా అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్లు ఫోర్ లెవెల్స్లో వెళ్ళి ఈ ఫోర్ లెవెల్స్లో ఎలాంటి రిమార్క్స్ లేకుండా పాస్ అయితే కనుక మీకు ఖచ్చితంగా రెగ్యులరైజ్ అవుతుంది. ఇంకొక డౌట్ ఏంటంటే కొన్ని శాఖల్లో గత ప్రభుత్వము కాంట్రాక్ట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళను రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లకు ముందు అవుట్సోర్సింగ్గా మార్చేయడం జరిగింది. అవుట్సోర్సింగ్గా మార్చేయడమే కాకుండా ఆప్కోస్లో వాళ్ళని చేర్చేశారు. ఈ విధంగా చేర్చేయడం వల్ల మాకు అన్యాయం జరిగింది, మాకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని వాళ్ళు అడుగుతూ ఉన్నారు. ఇక్కడ గత ప్రభుత్వంలో ఏం జరిగింది, టీడీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్ ఉద్యోగులను కొంతమందిని కొన్ని శాఖల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళను అవుట్సోర్సింగ్గా పనిచేసింది రెండు వేల పంతొమ్మిదిలో. అంటే రెండు వేల పద్నాలుగు వరకు రెండు వేల పంతొమ్మిది వరకు వాళ్ళు కంటిన్యూగా పనిచేస్తూనే ఉన్నారు. కంటిన్యూగా పనిచేస్తున్నటువంటి వాళ్ళను కాంట్రాక్ట్ వాళ్ళను అవుట్సోర్సింగ్గా కన్వర్ట్ చేశారు. ఖచ్చితంగా మాకు అన్యాయం జరిగింది, మేము ఇప్పుడు కాంట్రాక్ట్లో ఉండింటే కనుక రెగ్యులరైజ్ అయిపోయిండే వాళ్ళము, మాకు రెగ్యులరైజ్ చేయండి అని వేడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఆ విధంగా వేడుకోవడం న్యాయమే. అనుకూలంగా ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి, సీఎం దగ్గరికి వెళ్ళి మాకు ఈ విధంగా జరిగింది, గత ప్రభుత్వంలో టీడీపీ ప్రభుత్వంలో కాంట్రాక్ట్గా ఉన్నటువంటి మమ్మల్ని అవుట్సోర్సింగ్కి మార్చారు, మాకు అన్యాయం జరిగింది, మేము రెండు వేల పంతొమ్మిది వరకు కంటిన్యూగా పనిచేసాము, మాకు కూడా రెగ్యులరైజ్ చేయండి అని సీఎంను వేడుకుంటే ఖచ్చితంగా రెగ్యులరైజ్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇంకొక డౌట్ ఏంటంటే ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నటువంటి వాళ్లకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా అని అడుగుతూ ఉన్నారు.
ఫేక్ సర్టిఫికేట్లు ఉన్నటువంటి వాళ్ళకు ఖచ్చితంగా రెగ్యులరైజ్ కాదు. ఎందుకంటే ఇప్పుడు అధికారులు జెన్యున్నెస్కు పంపించకుండా వాళ్ళని రెగ్యులరైజేషన్ ప్రాసెస్కు పంపిస్తూ ఉన్నారు. ఈ విధంగా పంపించిన తర్వాత మళ్ళీ జెన్యున్నెస్కు పంపిస్తారు. వాళ్ళు చదివినటువంటి యూనివర్సిటీలకు, స్కూళ్ళకు అన్నిటికీ వెరిఫికేషన్కు పంపిస్తారు, జెన్యున్నెస్కు పంపిస్తారు. ఈ జెన్యున్నెస్లో తప్పని తేలితే ఖచ్చితంగా అప్పుడు కూడా టర్మినేషన్ చేసేటువంటి అవకాశం ఉంది. ఫేక్ సర్టిఫికెట్లు ఉన్నటువంటి వాళ్లకు ఖచ్చితంగా రెగ్యులరైజ్ అయ్యేటువంటి అవకాశం లేదు. నెక్స్ట్ ఇంకొక డౌట్ ఏంటంటే ఈసీఏఎన్ఎంలకు రెగ్యులరైజ్ అవుతుందా కాదా? ఇక్కడ ఈసీఏఎన్ఎంలు యూరోపియన్ కమిషన్ కింద వాళ్ళని అపాయింట్ చేసుకోవడం జరిగింది. యూరోపియన్ కమిషన్ కింద ఫండ్స్ వచ్చాయి. ఈ విధంగా ఫండ్స్ ద్వారా కానీ స్కీమ్స్ ద్వారా కానీ అపాయింట్ అయినటువంటి వాళ్లకు రెగ్యులరైజ్ చేయము అన్నటువంటి ఒక పాయింట్ పెట్టారు. అయితే బాగుంది. ఈసీఏఎన్ఎంకి ఏం చేశారు, టూ ఇయర్స్ పాటు అది కమిషన్ వచ్చింది, ఫండ్స్ వచ్చాయి. తర్వాత ఏం చేశారు, వాళ్ళను స్టేట్ గవర్నమెంట్లో మెర్జ్ చేయడం జరిగింది. ఈ విధంగా మెర్జ్ చేశారు కాబట్టి మమ్మల్ని కూడా రెగ్యులరైజ్ చేయండి అని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తే కనుక ఖచ్చితంగా మీకు రెగ్యులరైజ్ అయ్యేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే చాలామంది మాకు రెగ్యులరైజ్ అయిన తర్వాత ఎంత శాలరీ పెరుగుతుంది అని అడుగుతూ ఉన్నారు. హెల్త్ డిపార్ట్మెంట్కి సంబంధించి కొన్ని బేసిక్ పేలు కలెక్ట్ చేశారు. ఎంత పెరుగుతుంది అంటే డిఏ, హెచ్ఆర్ఏ ఇవన్నీ వేసుకుంటే ఐఆర్ కూడా కలుస్తుందండి. ఐఆర్ మనకు ఇవ్వలేదు కాబట్టి ఈ విధంగా శాలరీస్ పెరుగుతాయి. ఈ వీడియోలో మీకు వచ్చినటువంటి డౌట్స్ను చాలా వరకు నేను క్లారిఫై చేశాను అని అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ వస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు వచ్చినటువంటి డౌట్స్ను ఖచ్చితంగా నేను క్లారిఫై చేస్తాను. అందరికీ రెగ్యులరైజ్ కావాలని, అందరూ ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ మీకు అందరికీ ఆల్ the best తెలుపుతున్నాను ఫ్రెండ్స్. All the best.